అందరికీ నమస్కారం. రివిజన్ 5కి స్వాగతం. మనం ఈ వీడియోలో రూపక సమాసం దీంట్లో ఉన్నటువంటి 50 ఉదాహరణల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. సమాసం పేరు రూపక సమాసం. ఈ రూపక సమాసానికి ఇంకో పేరు ఏం పేరంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. సమాసాల్లో ద్విగు, ద్వంద్వ, బహువ్రీహి, రూపక సమాసాలు. ఈ సమాసాలు, వాటి లక్షణాలు, ఉదాహరణ అన్నీ కూడా వివరంగా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించగలరు. పరీక్షలో క్వశ్చన్ అడుగుతుంటారు, రూపక సమాసానికి మరొక పేరు ఏమిటి? సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. దీని యొక్క లక్షణాన్ని చూద్దాం. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం రూపక సమాసం. అభేదం అంటే భేదం లేదు అని చెప్పడాన్నే రూపక సమాసం అంటారు. అలాగే ఒక వస్తువులో మరొక వస్తువు యొక్క ధర్మాన్ని ఆరోపించడం, ఒక వస్తువులో ఇంకొక వస్తువు యొక్క ధర్మాన్ని అంటే లక్షణాన్ని ఆరోపించడమే రూపక సమాసం. లేదా ఉపమేయంలో ఉపమానం యొక్క లక్షణాన్ని ఆరోపించడం. ఎందులో? ఉపమేయంలో ఉపమానం యొక్క లక్షణాన్ని ఆరోపించడం అంటే చెప్పడం. క్వశ్చన్ ఎట్లాగైనా రావచ్చు. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెబితే రూపక సమాసం. ఒక వస్తువులో మరొక వస్తువు యొక్క ధర్మాన్ని ఆరోపిస్తే అది రూపక సమాసం. అలాగే ఉపమేయంలో ఉపమానం యొక్క లక్షణాన్ని ఆరోపిస్తే దాన్ని ఏమంటారంటే రూపక సమాసం అంటారు. ఉదాహరణలు చూద్దాం. విద్యాధనం అంటే విద్య అనేది ధనం. ఈ సమాసంలో విగ్రహవాక్యంలో అనేది అనేటటువంటి పదం కామన్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అనేది అంటే అనేటటువంటి అని. ఇక్కడ ఏం చెప్పుకున్నాం? ఒక వస్తువులో మరొక వస్తువు ధర్మాన్ని ఆరోపించడం, లేదా ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, లేదా ఉపమేయంలో ఉపమానం యొక్క లక్షణాన్ని ఆరోపించడం. పూర్వపదంగా ఏముంటుందంటే ఉపమేయం ఉంటుంది, దానికి ఉత్తర పదంగా ఏముంటుందంటే ఉపమానం ఉంటుంది.
అవధారణ అంటే నిర్ధారించడం అని. ఇక్కడ నిర్ధారింపబడినటువంటి పదం పూర్వపదంగా ఉంటుంది, పరపదంగా ఏముంటుందంటే నామవాచకం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూసుకుంటే విద్య అనేది ధనం, విద్యాధనం, విద్య అనేది ధనం. ఇక్కడ ధనం యొక్క లక్షణాలన్నీ కూడా విద్యలో ఆరోపించి విద్యకు ధనానికి ఏమాత్రం భేదం లేదు. అంటే డబ్బు సంపాదిస్తే, డబ్బు గనక ఉంటే కార్లు కొనుక్కోవచ్చు, బంగ్లాలు కొనుక్కోవచ్చు, నచ్చింది తినొచ్చు, ఏదైనా చేయొచ్చు. అలాగే ధనం యొక్క లక్షణాలు విద్యలో ఎట్లా ఆరోపిస్తున్నాడు చూడండి. బాగా చదువుకుంటే, అంటే విద్య బాగా ఉంటే అలాంటి విద్యాధనంతో నువ్వు బంగ్లాలు కొనుక్కోవచ్చు, కార్లైనా కొనుక్కోవచ్చు. అంటే విద్యతో మనం బాగా చదివి ఉన్నత స్థాయిలో ఉంటే, చదువుకుంటే ఆటోమేటిక్గా ఉన్నత స్థాయిలో ఉంటాం. ఉన్నత స్థాయిలో గనక ఉంటే ధనం వస్తుంది, ధనం వస్తే ఏదైనా సంపాదించుకోవచ్చు అని చెప్పడం. ధనం యొక్క లక్షణాలన్నీ కూడా విద్యలో ఆరోపించి రెండింటికి కూడా అభేదం, భేదం లేదు అని చెబుతున్నారు. కాబట్టి ఇది ఏ సమాసం అంటారంటే రూపక సమాసం అంటారు. ఇక్కడ నిర్ధారింపబడినటువంటి పదం పూర్వపదంలో ఉంటుంది, నిర్ధారింపబడినటువంటి పదం పూర్వపదం, అలాగే పరపదంగా నామవాచకం ఉంటుంది, గమనించాలి. ఒక వస్తువు ధర్మాన్ని మరొక వస్తువులో ఆరోపించి రెండింటికి భేదం లేదు అని చెప్పడం. ఇంకో ఉదాహరణ చూద్దాం. సంసార సాగరం. ఇందాకే చెప్పాను విగ్రహ వాక్యంలో అనేది అనేటటువంటి పదం వస్తుంది. సంసారం అనేది సాగరం. సాగరము అంటే సముద్రం. ఇక్కడ సాగరం ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఆటుపోట్లు ఉంటాయి, అలలు ఎగిసిపడుతూ ఉంటాయి. సముద్రంలో ఈదడం అనేటటువంటిది చాలా కష్టం. రకరకాలైనటువంటి జీవులు ఉంటాయి, షార్కులు, రకరకాలైనటువంటి చేపలు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. సముద్రాన్ని ఈదడం అనేటటువంటిది సులభమైనటువంటి పని కాదు. అట్లాగే సాగరం యొక్క లక్షణాలన్నీ కూడా సంసారంలో చెబుతున్నారనమాట. రకరకాల సమస్యలు, రకరకాల బాధలు, ఇట్లాంటివన్నీ కూడా సంసారంలో కూడా ఉంటాయి. పిల్లల సమస్యలు, అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ సమస్యలు, అలాగే వ్యాపార సంబంధమైన సమస్యలు, ఇట్లాగా అనేక రకాలైనటువంటి సమస్యలు సంసారంలో కూడా ఉంటాయి. అంటే సాగరంలో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా సంసారంలో కూడా చెప్పి రెండింటికి భేదం లేదు అని చెప్పడమే రూపక సమాసం. అట్లాగే మూడోటి చూద్దాం. కోపాగ్ని.
కోపము అనేది అగ్ని. అగ్ని ఏం చేస్తుంది? ఏదైనా వస్తువును దహించి వేస్తుంది, కాల్చేస్తుంది, నాశనం చేసేస్తుంది. అలాగే అగ్ని యొక్క లక్షణాలన్నీ కోపంలో కూడా చెబుతున్నారు. కోపం కూడా ఉంటే ఏం చేస్తాం? మన శరీరాన్ని మొత్తం కూడా దహించి వేస్తుంది, మనల్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఏదైనా మన యొక్క మాట, మన యొక్క పలుకుతోటే మనకు మంచి చెడు అనేటటువంటి వస్తాయి. ఈ కోపం గనక ఉంటే ఏమవుతుందంటే మనకు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఒక పద్యంలో సుమతీ శతకారుడు చెప్పాడనమాట. ఎవరి కోపం వాళ్లకు శత్రువు లాంటిది. అట్లాగా అగ్ని యొక్క లక్షణాలన్నీ కోపంలో కూడా చెప్పబడి రెండింటికి భేదం లేదు అన్నారు. కాబట్టి ఇది ఏ సమాసము అంటే రూపక సమాసం. ఈ రూపక సమాసానికి మరొక పేరు ఏం పేరు? అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. అవధారణ అంటే ఏంటంటే నిర్ధారించడం, ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, లేదా ఒక వస్తువులో మరొక వస్తువు యొక్క ధర్మాన్ని ఆరోపించడం, లేదా ఉపమేయంలో ఉపమానం యొక్క లక్షణాన్ని లేదా ధర్మాన్ని ఆరోపిస్తే అది రూపక సమాసం. విద్యాధనం, విద్య అనేది ధనం. కామన్గా వచ్చేటటువంటి వర్డ్ ఏంటి విగ్రహ వాక్యంలో? అనేది. సంసార సాగరం, సంసారము అనేది సాగరం. సాగరంలో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా సంసారంలో ఆరోపించి రెండింటికి భేదం లేదు అని చెప్పబడింది కాబట్టి ఇది రూపక సమాసం. కోపాగ్ని, కోపము అనేది అగ్ని. ఇవన్నీ కూడా రూపక సమాసానికి ఉదాహరణలు. మరిన్ని ఉదాహరణల్ని గమనిద్దాం. నాలుగవ పదం నగరారణ్యం, నగరము అనేది అరణ్యం, రూపక సమాసం. చదువుల పుప్పొడి, చదువులు అనేది పుప్పొడి. మోక్షలక్ష్మి, మోక్షము అనేది లక్ష్మి. నగర మహావృక్షం, నగరము అనేది మహావృక్షం. జ్ఞానజ్యోతి, జ్ఞానము అనేది జ్యోతి. విద్యామృతం, వచనామృతం, గానామృతం. విద్య అనేది అమృతం విద్యామృతం, వచనము అనేది అమృతం వచనామృతం, గానము అనేది అమృతం గానామృతం. దేశజనని, దేశము అనేది జనని. ఆకలి మంటలు, ఆకలి అనేది మంటలు. స్వప్న వీధి, స్వప్నము అనేది వీధి.
ఆకాశపు పందిరి, ఆకాశము అనేది పందిరి. లతాలలనలు, ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. లతలు అనేది లలనలు, లత అంటే తీగ, లలనలు అంటే స్త్రీలు. ఎట్లాంటి స్త్రీలు అంటే సుకుమారమైనటువంటి స్త్రీలు అని అర్థం. అజ్ఞానాంధకారము, అజ్ఞానము అనేది అంధకారము. ముఖచంద్రుడు, ముఖము అనేది చంద్రుడు. కీర్తికాయము, కీర్తి అనేది కాయము. అట్లాగే గానామృతం, నగరారణ్యం, ఈ పదాలు, మోక్షలక్ష్మి, ఈ పదాల్ని కొంచెం జాగ్రత్తగా గమనించాలి. 21వ పదం సౌదామణి వల్లి. సౌదామణి అనేది వల్లి. సౌదామణి అంటే మెరుపు అని, సౌదామణి వల్లి అంటే మెరుపు తీగ అని అర్థం. రూపక సమాసం వసుధా చక్రము. వసుధ అంటే భూమి, భూమండలము అని అర్థం. వసుధా చక్రము, వసుధ అనేది చక్రము. కాంతి వార్ధులు, వార్ధి అంటే సముద్రము, కాంతి అనేది వార్ధి. మత పైశాచి, పైశాచి అంటే పిశాచి అని అర్థం. మతము అనేది పైశాచి. అనుమాన బీజం, బీజము అంటే విత్తనం, అనుమానము అనేది బీజం. సేనావాహిని, వాహిని అంటే నది అని అర్థం. సేన అనేది వాహిని. వారసత్వ సంపద, వారసత్వము అనేది సంపద. ఆశాపాశము, పాశము అంటే తాడు అని అర్థం. ఆశ అనేది పాశము. కలహాగ్నులు, కలహము అనేది అగ్నులు. సత్యాగ్రహ సమరము, సత్యాగ్రహము అనేది సమరము, సమరము అంటే యుద్ధం. నిరసన వ్రతం, నిరసన అనేది వ్రతం. ద్వేషానలము, అనలము అంటే అగ్ని. అగ్నిలో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా ద్వేషంలో కూడా ఉన్నాయి కాబట్టి ఇది రెండింటికి అభేదం, భేదం లేదు కాబట్టి ఇది రూపక సమాసం. ద్వేషము అనేది అనలము. విషాగ్ని, కోపాగ్ని, ద్వేషాగ్ని. విషము అనేది అగ్ని విషాగ్ని, ద్వేషము అనేది అగ్ని ద్వేషాగ్ని, కోపము అనేది అగ్ని కోపాగ్ని. కులవార్ధి, వార్ధి అంటే సముద్రము, కులము అనేది వార్ధి. భూశయ్య, భూమి అనేది శయ్య. 37వ పదం స్వతంత్ర వారిధారలు, స్వతంత్రము అనేది వారిధారలు రూపక సమాసం. ఆంధ్రాంబిక, ఆంధ్రము అనేది అంబిక, వివేకధనం వివేకము అనెడి ధనం, శౌర్యకాంతి శౌర్యము అనెడి కాంతి, భూసతి భూమి అనెడి సతి, శిల్ప విద్యానిధి శిల్ప విద్య అనెడి నిధి, జీవధనము జీవము అనెడి ధనం, వ్యాకరణ పీయూషము పీయూషము అంటే అమృతం, వ్యాకరణం అనేది పీయూషము, స్వప్న వీధి స్వప్నము అనేది వీధి, కీర్తి కన్యక కీర్తి అనేది కన్యక, సంగీత ఝరులు సంగీతము అనేది ఝరులు, యశశ్చంద్రికలు యశస్సు అనేది చంద్రికలు, దేశ జనని జనని అంటే మాత తల్లి అమ్మ అని అర్థం, దేశము అనేది జనని, భక్తి రసామృతము భక్తి రసము అనేది అమృతము, భక్తి రసామృతము. ఇవన్నీ కూడా రూపక సమాసానికి సంబంధించినటువంటి ఉదాహరణలు. అందరికీ ధన్యవాదాలు.